డబుల్ బెడ్రూమ్లు ఇళ్ళల్లో వాళ్ళను ఇది ఇక్కడ చెరువులో నుంచి షిఫ్ట్ చేసి ఆ తర్వాత కొట్టమని ఒక సలహా ఇస్తున్నాము పేదోడికి.
పేదోనికి.
ఎవడైతే ఆ ఈ మీడియం మీడియం అంటే రిచ్ వాడి దగ్గరనే వానికి ఇచ్చేది లేదు, ఒట్టి కొట్టుడే వసూలు చేసాడే.
మిడిల్ మిడిల్ క్లాస్.
ఇంకా ఉల్టా మిడిల్ క్లాస్ అని కూడా మనం ఏదో ఒక ఫార్ములాలో వాడిని రక్షించాల్సిందే, ఎందుకంటే మోసపోయిండు కనుక. వీరికి కాంపెన్సేషన్ ఎవరి దగ్గరికి వెళ్ళి చేయాలంటే, నేను బిల్డర్ని, నేను ఇల్లీగల్గా నేను కట్టిన కనుక నీవు నీకు అన్ని చక్కగా ఉన్నాయని నీకు అమ్మిన నేను, నీకు కంపెన్సేట్ చేయాలా నా ఆస్తులు రికవర్ చేసి, బిల్డర్ నుంచి రికవరీ చేసి ఈయనకు కంపెన్సేట్ చేయాలి.
బిల్డర్ నుంచి.
మూడు, దీనికి కారకుడు ఎవడు? ఆఫీసర్.
ఆఫీసర్.
ఎవడైతే పర్మిషన్ ఇచ్చిండో దీనికి చూడకుండా ఈ పర్మిషన్ ఇచ్చినోడిని తప్పకుండా వాడికి ఎగనెస్ట్గా క్రిమినల్ యాక్షన్ మూవ్ చేయాల్సిందే. రేపు ఫ్యూచర్లో కూడా ఇలాంటిది ఏమన్నా తప్పు సర్టిఫికెట్ ఇవ్వాలంటే ఉచ్చ పోసుకోవాల్సిందే. కనుక దీన్ని పర్మనెంట్గా కాపాడాలి అంటే ఇవన్నీ చేయాల్సిందే. తర్వాత విద్యా సంస్థలు ఉన్నాయి, విద్యా సంస్థలకు కూడా దాన్ని అకాడమిక్ ఇయర్ వరకు టైం ఇవ్వాల్సిందే. నువ్వు ఇది చెరువుల కట్టినావు, ఇది ఎట్టి పరిస్థితులు నువ్వే కూలగొట్టుకోవాలి, నువ్వు కూడా బలిసినోడవే. ఈ అకాడమిక్ ఇయర్ వరకే నీకు ఛాన్స్ ఇస్తున్నాం, అంతటి లోపల నువ్వు ఆల్టర్నేటివ్ బిల్డింగ్లు కట్టుకో, న్యాయబద్ధంగా వేరే దగ్గర కట్టుకో, ఈ పిల్లల్ని అందరినీ అక్కడికి షిఫ్ట్ చేసుకో, ఆ తర్వాత నువ్వే పగలగొట్టి మాకు ఈ రిపోర్ట్ సబ్మిట్ చేయాల్సిందే. నీకు ఇగో ఈ అకాడమిక్ ఇయర్ వరకు నీకు టైం ఇస్తున్నాం. ఓకే, అప్పుడు నీకు పిల్లలను నష్టం కాకుండా అయిపోయింది. లేదా ఇంకొక ఆల్టర్నేటివ్, ఆ కాలేజీలన్నింటినీ గవర్నమెంటే టేక్ ఓవర్ చేయాలి, ఎందుకంటే అది దొంగదే కనుక పిల్లలకు నష్టం జరగకుండా ఉండాలి. తర్వాత ఈ దొంగ నా కొడుకు పనిష్మెంట్ కూడా ఉండాలి ఎవడైతే కట్టిండో. కనుక దాన్ని ఇమ్మీడియట్గా ఎట్లయితే ఇందిరాగాంధీ గారు బ్యాంకులు జాతీయకరణ ఎట్లయితే చేసిందో, ఈ స్కూళ్ళన్నింటిని ప్రభుత్వ స్కూళ్ళ కాలేజీల కింద డిక్లేర్ చేసి ఈ అకాడమిక్ ఇయర్ వరకే వాళ్ళ చదువులు అయిపోయేంత వరకు అందులోనే చదివిపియాలి. లేదా వీళ్ళను ఇతరత్ర కాలేజీలకు షిఫ్ట్ చేసి ఈ బిల్డింగులు పగలగొట్టి ఆ దగ్గరికి వెళ్ళి మొత్తం డబ్బులన్నీ రికవర్ చేయాలి. సో ఈడ రెండు చెరువులు నింపారు, రెండు చెరువుల మీద నేను క్రిమినల్ కేసులు ఫైల్ చేయించా. ఓకే, ఈ చెరువులను రిస్టోర్ చేయటానికి కూడా వాడిని పట్టుకొచ్చి వాని దగ్గరికి వెళ్ళి రికవర్ చేయాలి. ఇదన్నీ డబ్బులని చెరువును రిస్టోర్ చేయటానికి డబ్బులు మొత్తం వాడే కట్టాలి.
అవునా, మన హై
ఏమి చేసినా ఏమి చేసినా ఏమి అనకుండా ఉండరు బాబు.
నేను ఇప్పుడు మేము లోన్లు మాఫీ చేస్తున్నాం, అవునా అంటున్నారు కదా, నువ్వు చేయలేదు అంటున్నారు. అవునయ్యా చేయలేదు అంటున్నాం మేము. టెక్ ఎప్పుడు చేయలేదు? నీ పేరే తప్పుంటే నేను బ్యాంకులకు వెళ్ళి లోన్లు ఉన్న వాళ్ళకి అందరికీ ఆటోమేటిక్గా డబ్బులు ట్రాన్స్ఫర్ చేయమన్నా. నీ పేరే ఆడ లేకపోతే ఎవరింట్లోకి పోవాలి డబ్బులన్నీ? కనుక నీ ఆధార్ కార్డు తప్పు ఉందో, లేకపోతే నీ తండ్రి పేరు తప్పు ఉందో, లేకపోతే నీ భూమి తప్పు ఉందో, లేదంటే నీకు రెండు ఇద్దరు ఇంట్లో ఒకటే కుటుంబంలో భార్య పేరు మీద, భర్త పేరు మీద, అన్న పేరు మీద, తమ్ముడు పేరు మీద రెండు రెండు లోడ్ల కింద స్ప్లిట్ చేశారు. ఇప్పుడు ఐదు ఎకరాలు ఉందనుకోండి, అన్నదమ్ములు ఇద్దరు ఏం చేసినారు, అన్న అన్నది లోన్ తీసుకున్నాడు, తమ్ముడు లోన్ తీసుకున్నాడు. మేమేమంటున్నాం, మీ ఇద్దరు కలిసి రెండు లక్షలు ఇస్తామని అంటున్నాం. సో అట్లా టెక్నికల్గా ఆగిపోయింది, పదమూడు వేల కోట్లు ఉంది. మేము ఇల్లు తిరిగి మళ్ళీ అందరి దగ్గర అప్లికేషన్లు తీసుకుంటున్నాం. ముప్పై రోజుల లోపల మీకు మేము క్లియర్ చేస్తామంటున్నాం. సో ఆ రోజే మేము క్లియర్ చేస్తుంటే మీ టెక్నికల్ ప్రాబ్లం లేకుంటే మాకేం తెలుసు ఇన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని. మేము డేట్ ఫిక్స్ చేసినాం, బటన్ నొక్కితే అందరి అకౌంట్లలో డబ్బులు పడాలి. డబ్బులు పడకుండా బౌన్స్ బ్యాక్ అయ్యి మా అకౌంట్కు మాకు డబ్బులు వస్తే మేము లోన్ మాఫీ చేసినట్ట కానట్ట? నీకు కానట్టు అనిపిస్తుంది వాడికి, కానీ నేను ప్రభుత్వం తరఫున నేను అకౌంట్లకు అన్నిటికీ రిజర్వ్ బ్యాంకు ద్వారా నేను డబ్బులు ట్రాన్స్ఫర్ చేసేసా. నీ అకౌంట్కు దానికి లింక్ కాక నీ అకౌంట్లో పడకపోతే నేను మాఫీ చేయనట్టు కాదు, మాఫీ చేసినా టెక్నికల్గా నీ అకౌంట్లో పడలేదు, గా టెక్నికల్ అన్ని ప్రాబ్లమ్ సాల్వ్ చేయండి అని నోడల్ ఆఫీసర్లను పెట్టాము. ఇంటింటికి ఫామ్స్ వంచాము. తర్వాత ఫామ్స్ ఫిలప్ చేసి మా నోడల్ ఆఫీసర్కి ఇవ్వమంటున్నాము. మా నోడల్ ఆఫీసరు అందరికీ కంప్యూటర్లో అప్లోడ్ చేయడానికి అందరికీ కంప్యూటర్ లీడ్స్ కనెక్టివిటీ ఇచ్చేసాము. వాళ్ళు ఏ రోజైతే అప్లోడ్ చేస్తారో గాలో ఆ రోజు మళ్ళా డేట్ ఫిక్స్ చేసి ఇంకా పదమూడు వేల కోట్లు ఇంకా వచ్చే.